ఏలూరు అభివృద్ధి గురించి పోరాటం చేస్తూ వాళ్ళు వేసిన దొంగ శిలా ఫలకాల గురించి మాట్లాడితే వాళ్ళ వెన్నులో వణుకొచ్చి అప్పటికప్పుడు జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళ సోషల్ మీడియా మైలేజీ రావటం కోసం చాలా వినూత్న ప్రయోగాలు చేసి ఆ వీడియోలో మేము జేసీబీతో పనిచేస్తున్నాం అని రకరకాలుగా చూపి వైసీపీ నాయకులందరికీ కూడా ఒక విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే మీలాగా మేము హెచ్చరికలు చెయ్యం, మీలాగా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడం. మమ్మల్ని మమ్మల్ని తెలుగుదేశం పార్టీ మమ్మల్ని ఎలా నేర్పిందంటే సభ్యత, ఈ సమాజంలో సభ్యతగా ఉండాలి, గౌరవంగా బతకాలి అని చెప్పేసి మాకు తెలుగుదేశం పార్టీ నేర్పింది. కాబట్టి సభ్యతగా మాట్లాడుతున్నాం. ఒక్కటే మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం, డెబ్బై తొమ్మిది ఏదైతే మీ సచివాలయాలకి మీ ప్రభుత్వం శాంక్షన్ చేసి బిల్డింగ్లు కట్టమని చెప్తే మీరు ఎన్ని కట్టగలిగారు? దాని దగ్గర మీ దగ్గర సమాధానం ఉందా? ఎందుకు మీరు కట్టలేకపోయారు? ప్రభుత్వం మీరు మీరే శాంక్షన్ చేసింది మీరే. డెబ్బై తొమ్మిది కనీసం పది ఇరవై సచివాలయాలు కూడా కట్టలేని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. అది మీరు ముందు తెలుసుకోండి. గడప గడపకి మీ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని మీ ఓడు మీ మీ జగన్ రెడ్డి పిలుపునివ్వగానే మీరందరూ డప్పులు వేసుకుని ఎగేసుకుని ప్రజలను మోసం చేయడం కోసం ప్రతి సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. ఆ ఇరవై లక్షల రూపాయలని కూడా ప్రజల కోసం చేస్తాము అని చెప్పేసి అని ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు వేసి పదిహేను కోట్ల రూపాయలు శిలాఫలకాలు వేశారు. మంచిదే, ప్రజలకు మేలు జరుగుద్దంటే అందరూ ఆనందపడేవాళ్ళమే. కానీ ఆ పదిహేను కోట్ల శిలాఫలకాలు వేసి కనీసం ఏడు కోట్ల రూపాయలు వర్క్ చేయించుకోలేని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. ఏడు కోట్ల రూపాయలు వర్క్ చేసిన తర్వాత కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళందరూ కోర్టుకు వెళ్తామని చెప్పని రకరకాల ఆలోచనలకు వెళ్తే భయపడి ఎక్కడ మీ ప్రభుత్వం పరువు పోతుందో, మన నాయకుడు చెప్పిన ఇరవై లక్షల రూపాయలు పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వలేకపోయాము, కనీసం ఈ ఏడు కోట్ల రూపాయలు కూడా బిల్స్ ఇవ్వకపోతే మనం ఇబ్బంది పడిపోతామని చెప్పేసి భయపడి అప్పటికప్పుడు తాత్కాలికంగా నాలుగు కోట్ల రూపాయలు బిల్స్ మాత్రమే మీరు ఇచ్చారు కాంట్రాక్టర్లకి. ఇంకా రెండు మూడు కోట్ల రూపాయలు బిల్స్ ఇవ్వలా మీరు? మీరా మీరు మాట్లాడుతుంది. మళ్ళీ గడప గడపకి ఫేజ్ టూ, మళ్ళీ పదిహేను కోట్ల రూపాయలు, మళ్ళీ సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు, మళ్ళీ మళ్ళీ శిలాఫలకాలు.
వైసీపీ నాయకులు ఆరో డివిజన్ వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటరు నిన్న అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. అయ్యా సుంకర చంద్రశేఖర్ గారు, నీకు మేము చెప్తున్నాం, నాలుగు సంవత్సరాల పది నెలలు ఇంట్లో పడుకున్నారు. ఏదో సామెత ఒకటి ఉంది, సంక్ర ప్రతి సంక్రాంతికి గంగిరెద్దులు వస్తారంట. అలాగా మీరు నాలుగు సంవత్సరాల పది నెలలు పడుకొని ఈ రోజు వచ్చి మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఏమైనా మాట్లాడుతున్నారు? పది రోజులు అయ్యింది శిలాఫలకం వేసి రోడ్డు మొదలెట్టాం అంటున్నాడు. సుంకరోల తోటలో పదో నెలలో రెండు వేల ఇరవై మూడు పదో నెలలో అంటే ఇంచుమించు నాలుగు నెలలు అయ్యింది. కోటి యాభై లక్షల వర్క్ ఈ రోజుకి పని మొదలెట్లా. నీ ఇంటి పక్కన డ్రైన్ వాళ్ళు ఎప్పుడో సుంకరోల తోటలో నెత్తనూరు మొత్తుకుంటున్నారు. అబద్ధపు హామీలు ఇచ్చి, అలాగే నువ్వు కార్పొరేటర్ గా గెలిచే ముందు మున్సిపాలిటీ వాటర్ ఇస్తానని చెప్పావు. ఏం చేసావు? నువ్వు చేసే అవినీతి చిట్టా ఎంత ఉంది బయట పెట్టమంటావా? దానికి నువ్వు సిద్ధవా? ఈ రోజు సుంకరోల తోటలో కానీ, బాలాజీ నగర్లో కానీ, వినాయక నగర్లో టోటల్ ఏడు పంచాయతీల్లో ఇల్లు కట్టుకోవాలంటే ఉచ్చపడుతుంది. ఒక్కొక్కరి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు డేటా మా దగ్గర ఉంది. రేపొద్దున్న మా పార్టీ అధికారంలో వచ్చాక నిన్ను ఏలూరులో లేకుండా పరిగెట్టిస్తాం. అలాగే వాస్తవాలు మాట్లాడండి. మీ నాని గారు మీ నాని గారు బయటికి రారు, మిమ్మల్ని ఏదో వదిలేరు. ఏది ఇలా రోడ్ల మీదకి వెళ్ళి మాట్లాడమని. ఎలక్షన్ రెండు నెలల ముందు ముందు మీకు గుర్తొచ్చిందా? ఈ రోజు మీకు గుర్తొచ్చిందా? శిలాఫలకాలు వేస్తున్నారు, కొబ్బరికాయ వాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రజలకు అందరికీ తెలుసు. రానున్న రోజుల్లో మీకు సరైన గుణపాఠం చెప్తారు అని ఈ సభాముఖంగా చెప్తున్నా.
స్మార్ట్ సిటీ చైర్మన్ గారు బొద్దాని శ్రీనివాసరావు గారు ఒక నలుగురు కార్పొరేటర్లో పరిశీలన చేశారండి రోడ్ల గురించి. వాళ్ళల్లో ఒక కుర్రోడు శివరావంట రాష్ట్రానికో కేంద్రానికో వైఎస్ఆర్సీపీ ఎలక్ట్రానిక్ మీడియా చూస్తాడంట. మరి ఆ కుర్రోడు చెప్తున్నాడు, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు అభివృద్ధి ప్రదాత. ఏమిటండి అభివృద్ధి ప్రదాత? అయితే ఆయన ఒక వారం రోజుల ముందు చెప్పు అభివృద్ధి ప్రదాత అని చెప్పేసి అన్నారు కాబట్టి అనవసరంగా లేట్ చేశారు. లేకపోతే నిన్న పివి నరసింహారావు గారికి, చరణ్ సింగ్ గారికి వీళ్ళకి భారతరత్న అవార్డు ఇచ్చినట్టు ఈయనకి పద్మభూషణం, పద్మవిభూషణం ఏదోటి వచ్చేది. ఆగమనండి, ఒక రెండు నెలలు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత ఆ పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ఆయనకి అభివృద్ధి ప్రదాత అని చెప్పి చేద్దాం. ఇక ఆళ్ళ నాని గారు అంటండి ఏటుగట్టు రివిట్మెంట్ వాళ్ళు కట్టించారంటండి. ఆయన చేస్తాడు అభివృద్ధి. ఎవరో ఆళ్ళ నాని గారు. అభివృద్ధిలోనే అవినీతి. ఏంటి అభివృద్ధిలోనే అవినీతి? ఏటుగట్టుకి రాజమండ్రి నాగేశ్వరరావు గారి కన్స్ట్రక్షన్ దగ్గర ఎన్ని కోట్లు తీసుకుని ఆయన కట్టాడు. తర్వాత ముప్పై మూడు వేల మందికి ఈ కుర్రోడు శివరావు నోటికి మరి ఏం తింటున్నాడో తెలీదు. ఏమన్నాడంటేనండి, మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో చూసుకోండి, కూటికి గతి లేని వాళ్ళకే ముప్పై మూడు వేల మందికి మేము ఇళ్ల స్థలాలు ఇచ్చాం. కూటికి లే కూటికి గతి లేని వాళ్ళకి చూసుకోండి మీరు, మీ యొక్క వీడియోలో కూడా వచ్చింది. కూటికి గతి లేని వాళ్ళకి ముప్పై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం అని ఆ శివరాం అనే అతను అన్నాడు. అంటే ఏలూరు నియోజకవర్గ ప్రజలకే ఇళ్ల లబ్ధిదారులు కూటికి గతి లేని వాళ్ళకి నాని గారు ఇచ్చింది, ఇలా నాయకులు ఇలా కార్పొరేటర్లు ఇచ్చింది. అది కూడా బేషరతుగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ముందు నాని గారు క్షమాపణ చెప్పాలి. లబ్ధిదారులకి ఇచ్చారు ముప్పై మూడు వేలు పట్టాలు ఇచ్చారు. త్రిబుల్ ఆరు అఖండ సినిమా టికెట్లు ఇచ్చినట్టు ఇచ్చారు వీళ్ళు. ఒక్కడో పది మంది గృహప్రవేశం చేసుకోలేదు. ముప్పై మూడు వేల మందికి ఇచ్చానంటున్నారు. రెండు వేల ఇరవై నవంబర్ మూడో తారీఖున శంకుస్థాపన చేశారు. కనీసం ఒక్కడ కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళలేదు. తర్వాత ఆ కుర్రోడు అన్నాడు మళ్ళీ సెంట్రల్ లైటింగు డివైడర్లో బ్రహ్మాండంగా సుందరీకరణ చేశారు ఆల్నాని గారు అన్నారు. అలాగే అసలు ఆల్నాని గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా శాసనసభ్యులుగా అధికార పార్టీలోనే కాంగ్రెస్లో చేశారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండగానే ఆయన ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఒక్క రోడ్డు వైండింగ్ చేశాడండి ఆయన. ఎక్కడ ఓట్లు పోతాయి, ఎక్కడ జనాలు కొడతారని చెప్పేసి అని ఒక్క వైండింగ్ చేశాడండి. ఆ ఏమీ చేయలేదు. ఈ రోజున ఆయన పది కార్లు వేసుకుని కానవా వేసుకుని తిరుగుతున్నాడు ఆయన ఇంటికాడ నుంచి సినారపేటనంటే that is Badeti Kota Ramarao, Badeti Kota Ramarao ఆయన పెట్టిన బెచ్చే సినారపేటకి ఈ రోజుకి కూడా చెప్పుకుంటారు. అక్కడ మాకు ఓటింగ్ పడకపోవచ్చు, ఆయన ఒకటే అనేవాడు. ఏ నాయకుడైనా సరే రాజకీయం చేస్తే అప్పటికప్పుడు చేసే రాజకీయం ఉండకూడదు. మనం ఉన్నా లేకపోయినా ప్రజల జీవితాంతం చెప్పుకునేటట్టే ఉండాలన్న ఉద్దేశంతోనే ఆయన చాటబర్ రోడ్డు కానీ, ఆదివారంపేట మార్కెట్ రోడ్డు కానీ, పత్తేబాద కానీ, పాండురంగ టాకీస్ రోడ్డు కానీ, అంబికా థియేటర్ రోడ్డు కానీ, పంపుల చెరువు రోడ్డు కానీ బ్రహ్మాండంగా చేశాడు. ఈ రోజున టెంటర్ లారీలు రెండేసి వెళ్తున్నాయి, రెండు ఆటోలు వెళ్ళలేని పరిస్థితి. మహానుభావుడు, ఆయన నోట్లో మన్నుంది, మన నోట్లో కూడు ఉంది. మరి వీళ్ళు చెప్తున్నారు అభివృద్ధి గురించి. అది అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాత స్మార్ట్ సిటీ ప్రెసిడెంట్ చైర్మన్ గారు బొద్దాని శ్రీనివాసరావు గారు ఎన్నాళ్ళ నుంచో నగర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులుగా కూడా చేస్తున్నారు. ఆయన ఏమంటున్నాడంటే, బడేటి చంటి గారికి ఇప్పుడే కనబడినయా, కళ్ళు మూసుకుపోయి ఉన్నాయా అన్నారు. పాపం వాళ్ళందరూ కూడా అధికారంలో ఉన్నారు కదండి, నల్ల కళ్ళజోళ్ళు పెట్టుకున్నారు నిన్న. నల్ల కళ్ళజోళ్ళు పెట్టుకోవటం వల్ల మేము కళ్ళజోళ్ళు పెట్టుకో, మేము ముసలోళ్ళం అయిపోయాం, కొద్దిగా సీనియర్లు అవటం వల్ల ఈ సైట్ కళ్ళజోళ్ళు వాడుతున్నాం. వాళ్ళు నల్ల కళ్ళజోళ్ళు పెట్టుకుని నలుగురేనండి పాపం. ఎంతమంది అండి? నలభై ఏడు మంది కార్పొరేటర్లు ఉంటే ఏమండి ఆరు ఎనిమిది తొమ్మిది పద్నాలుగో డివిజన్ పాపం పానింగ్ నుంచి ఆ తేజ, ఆ నలుగురు స్మార్ట్ సిటీ చైర్మన్ మేయర్ తప్ప చైర్మన్ తప్ప ఎవరూ లేరు.
రమి మేము నలభై ఎనిమిది వేల గడప ప్రయాణం చేశాం. సంకల్ప యాత్ర అవనివ్వండి, ఓటీసీ ఓటీపీ మీద అవనండి, భవిష్యత్తు గ్యారంటీ అవనివ్వండి, ఏదైనా సరే. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా డ్రైన్లు లేవు, రోడ్లు లేవు, దోమలు వచ్చి జ్వరాలు వచ్చి చచ్చిపోతున్నాం పిల్ల జల్లాతో అని చెప్పేసి అని అంటే, మరి ఎమ్మెల్యే గారు పాదయాత్ర చేశారు కదమ్మా, ఆ పాదయాత్రకి మీరు మరి చెప్పలేదా ఆయనకి అని అంటే, వాళ్ళు ఏమన్నారంటే ఇంటికి రమ్మన్నాడండి అని అన్నారు. ఇంటికి వెళ్ళారా అన్నాం. రెండు సార్లు వెళ్ళారంటండి. రెండేసి వందల రూపాయలు అప్ అండ్ డౌన్ ఆటోకి రెండు వందల రూపాయలు పెట్టి అప్ అండ్ డౌన్ ఆటోకి వెళ్ళారంట. ఆయన లేడు అని అన్నారంట. వాళ్ళు ఇళ్ళ కాడికి వచ్చి ఆ రెండు వందల రూపాయలు పెడితే మేము ఏ ప్యాసింజర్కో పెద్ద తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం అన్నా చేసుకోవచ్చు, కానీ ఈయన దర్శనం దొరకట్లేదని చెప్పేసి అని గోలెట్టేస్తున్నారండి. ఆ వీళ్ళకండి ఓట్లేసేది ఏమన్నా అంటే బయట అంటున్నారు బొద్దాని సీను గారు, మీకు ఇదే ఆఖరే ఇది ఎలక్షను, మీకు తెలిసిపోయింది కాబట్టి రోడ్డెక్కారు అని అంటున్నారు. ఇంకో నాయకుడు అంటున్నాడు, ఇదే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఓటు ద్వారా చెప్పెట్టు కొడతాం అంటున్నారు. మేము చెప్తున్నాం ఈ రోజున ఏలూరు తెలుగుదేశం పార్టీ తరఫున ఓటు ద్వారా చెప్పెట్టి పీచులో చెప్పెట్టి వైఎస్ఆర్ పార్టీని కొడతాం, పీచులో చెప్పెట్టి ముంచి కొడతాం. ఇంకా వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా.
నా నమస్కారాలు. ఎందుకంటే పాత్రికేయ మిత్రులు ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం నిజంగా మొన్న మేము చేసినటువంటి కార్యక్రమాన్ని చూపించిన తర్వాత వైసీపీ వాళ్ళందరూ కూడా ముద్ర నిద్ర లేవడం జరిగింది. ముద్ర నిద్ర లేచిన తర్వాత ప్రజలకు ప్రయోజనం జరగాలి అనేటువంటి సంకల్పంతో ఈ రోజున మీ ప్రెస్ మీట్ పెట్టాం. ఎందుకంటే ముందుగా నిన్న మాట్లాడినటువంటి వ్యక్తుల్లో కొంతమంది వ్యక్తులు శిల్ప శిలాఫలకాల దగ్గర మేం చేసినటువంటి వర్కుల గురించి ఈ రోజున మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజున లునాని నగర్లో మేము మొన్న ఏదైతే చేశామో అదే శిల్కం శిలాఫలకం దగ్గర మేము కూర్చొని ఉన్నాం. మీకు ఎవరికైనా దమ్ము ధైర్యం ఉన్నట్లయితే ఈ రోజున ఇక్కడికి వచ్చి మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైనా మీరు చేయగలను అని అనుకుంటే ఈ రోజున మేము ఒక్క విషయాన్ని చెప్తున్నాం, కోటి పదిహేను లక్షల రూపాయలు మీరు ఎవరైతే ఈ శిలాఫలకాన్ని మేము చూపిస్తున్నామో ఈ శిలాఫలకానికి కోటి పదిహేను లక్షలు. మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కార్పొరేటర్లుగా పనిచేసాం. కార్పొరేటర్లుగా పనిచేసినప్పుడు మేము మా డివిజన్లో జరిగిన వర్క్కి వర్క్ అయిన తర్వాత ప్రారంభోత్సవానికి మేము పిలిపించుకునే వాళ్ళం ఎమ్మెల్యే గారిని. అలా వచ్చి ఎమ్మెల్యే గారు ప్రజలకు హర్ష హర్షనికేతాల వలన వాళ్ళందరూ కూడా వచ్చి హర్షధ్వానాల మధ్య జరిగేది ఆ ప్రారంభోత్సవం. ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ శిలాఫలకాల కార్యక్రమం కేవలం బూటకం.
ఒక ప్రజలను నమ్మించి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మేము మోసం చేశామో అదే మోసాన్ని ఇరవై నాలుగులో కూడా చేయటానికి మీరు ఒడి పడిగట్టారు కాబట్టే ఈరోజు ఇలాంటి శిలాఫలకాలు ఊరంతా మీరు వేశారు. మేము శిలాఫలకాల గురించి కూడా మాట్లాడట్లా. మేం చేసిన అభివృద్ధి ఏంటి అని అడుగుతున్నారు మీరు. ఈ రోజు మీరు ఈ ఒక చాటపర్రు రోడ్డు చూడండి, ఒక ఆదివారపేట రోడ్డు చూడండి, అలాగే మా శనివారపుపేట రోడ్డు చూడండి. ఇలాంటి రోడ్లు చూస్తే తెలుగుదేశం పార్టీ గుర్తు రావాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధికి అడ్డా. అటువంటి తెలుగుదేశం పార్టీని ఈ రోజు మీరు ఏం చేశారో అని అడుగుతారా? అడగడానికి సరిపోరు. ఎందుకంటే మా నయ మా నాయకుడు పారదర్శకంగా ప్రతి విషయంలో కూడా మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా పారదర్శకంగా ఉండాలనే మేము వైసీపీ నాయకులకు ఒకటే తెలియజేస్తున్నాం. మేము ఈ రోజున ఎస్ మేము ఈ రోజున రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కార్పొరేటర్లుగా వర్క్ చేసాం. మేము మీ దగ్గరే ఉన్నటువంటి ఈ రోజున మేము మీ ఇరవై ఐదో డివిజన్లో బండారు కిరణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాతో పాటు వర్క్ చేసినటువంటి వ్యక్తి. రండి, ఈ రోజు ఆరు కోట్ల రూపాయలు ఇరవై ఐదో డివిజన్ లోనే మేము వర్క్ చేసాం. ఎవరైనా కాదనగలరా? ఈ రోజున మేము చూపిస్తే మేము కనీసం అద్దం పట్టినట్టుగా ఉంటాయి ఆ కార్యక్రమాలన్నీ కూడా. అలాగే మేము ఎస్సీ ఎస్టీ సప్లాన్ లో మేము కొన్ని వర్కులు చేసాము అంటే ఆ వర్కులన్నీ కూడా మూడవ డివిజన్ జాలా బాలాజీ గారి డివిజన్ లో చేసాం. ఇప్పటికైనా వెళ్ళి చూసుకోండి. మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే నిజంగా మమ్మల్ని ఏదైనా మేము మేము ఒక ఫ్రాడ్ చేసామని మీరు మీ గద్దె దిగిన తర్వాత మీ అరాచకాలు, మీ దా మీరు చేసినటువంటి అన్యాక్రాంతాలన్నీ బయటకు వస్తాయి. మేము మొన్న శ్మశాన వాటికి వెళ్ళాం. వెంకన్న చెరువు తిరిగి శ్మశాన వాటికి వెళ్తే మా శ్మశాన వాటికలోని కనీస సౌకర్యాలు లేకుండా చేసినటువంటి ప్రభుత్వం మీది. మేము అదే ప్రమే దీనిలో కంట్రిగూడెం దగ్గర మీరు కొట్టినటువంటి, మీరు ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేసి అక్కడ షెడ్డు కట్టి వారికి ఉచితంగా బాక్సులు పంపించి ఉచితంగా అంబులెన్సులు పంపిస్తుంటే వారిని అందరినీ కూడా మీరు డిస్మాంటిల్ చేసి ఈ రోజుకి కూడా మీకు అక్కడే ఉంది కంట్రిగూడెంలో నిదర్శనంగా అలా మిలుగున్నాయి. మీరు ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాం. మేము అడిగేది ఏంటంటే ప్రజల సౌకర్యార్థం ఇన్ని రోడ్లు, ఇన్ని డ్రైన్లు వేసామంటున్నారు. ఒక్కసారైనా ఏడు పంచాయతీలు ఎప్పుడైతే మున్సిపాలిటీలో వాళ్ళ దగ్గర అన్నిటి దగ్గర నుంచి కూడా మీరు తప్పనిసరిగా పన్నులు వసూలు చేస్తున్నారు, వాళ్ళ కనీస సదుపాయాలు ఇస్తున్నారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వీటన్నిటికీ కూడా వైసీపీ పెత్తందారులు ఎవరైనా సరే మాతో సిద్ధంగా ఉంటే ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు ఎంత దమ్ము ధైర్యం ఉన్నా సరే ఇక్కడ పత్రికా విలేకరులు ఉన్నారు, వీళ్ళ సమక్షంలో మేము కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదైనా చేయగలిగితే వీరి సమక్షంలోనే, వీరి డిబేట్ కార్యక్రమాల్లోనే మేము సిద్ధం దానికి మాజీ కార్పొరేటర్లుగా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్తున్నాం.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.